అమావాస్యలు సాధారణంగా వస్తే పెద్ద విశేషం కాదు, కానీ అదే ఆదివారం అమావాస్య వస్తే ఈ ఆగస్టు నెల 3వ తేదీ అంటే శనివారం మధ్యాహ్నం నుంచి ఆదివారం మధ్యాహ్నం వరకు అమావాస్య వస్తుంది. ఈరోజు మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి, కొన్ని పనులు కూడా చేయాలి. అదేంటంటే మన ఇంట్లో మగపిల్లలు కానీ ఉన్నట్లయితే వారికి ఖచ్చితంగా దిష్టి తీయాలి. దాంతో పాటుగా ఇంటికి కూడా గుమ్మడికాయతో దిష్టి తీస్తే చాలా మంచిది. మగపిల్లలను కూర్చోబెట్టి రెండు చేతులతో ఉప్పు, ఆవాలు, మిరపకాయలు తీసుకొని 7 సార్లు శ్రవ్య దిశలో, 7 సార్లు అపశ్రవ్య దిశలో తిప్పుతూ ఇరుగు దిష్టి పొరుగు దిష్టి మొత్తం పోవాలి అని చెప్పి 3 సార్లు పిల్లల చేత తూ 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 అని ఉమ్మమని చెప్పాలి. ఇలా దిష్టి తీసిన ఉప్పుని పారే నీటిలో లేక చెట్ల మొదల్లో వేసేయాలి. తర్వాత కాళ్ళు, చేతులు, ముఖాన్ని కడుక్కొని ఇంటి లోపలికి రావాలి. ఇలా చేయడం ద్వారా మగపిల్లలకి దిష్టి ఉంటే పోతుంది. ప్రతి అమావాస్యకి ఇలా చేయొచ్చు. కొంతమంది 3 దిష్టిలు అంటే టెంకాయ, గుమ్మడికాయ, నిమ్మకాయతో దిష్టి తీస్తూ ఉంటారు. ఇలా చేస్తే చాలా మంచిది.